కార్తీక పౌర్ణమి ప్రతి ఇంట్లో కూడా భార్యాభర్త కలిసి దీపారాధన చేసే కార్యక్రమం చాలా అరుదుగా ఉంటుంది. భర్త చేస్తే భార్య చేయకపోవడము, భార్య చేస్తే భర్త చేయకపోవడము, అంతేకాని ఇద్దరూ కూడా కలిసి దీపం పెట్టేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకున్న పనుల వల్ల అది సాధ్యం కాదు. కాకపోతే కార్తీక పౌర్ణమికి దంపతులు ఖచ్చితంగా దీపం వెలిగించాలి. ఈ 365 ఆ దీపం కనుక వెలిగిస్తే సంవత్సరమంతా కూడా మీ దంపతులు దీపం వెలిగించిన ఫలితం వస్తుంది. కాబట్టి శివాలయంలో కానీ తులసి కోట దగ్గర కానీ మీ దంపతులు దీపారాధన చేసి దామోదరాయ నమః, త్రయంబకాయ నమః అని నమస్కారం చేసుకోండి, దీపదానాలు చేయండి.